హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇది వచ్చేసి evening to next day routine అనమాట. సో ఈవినింగ్ ఒకరోజు ముందు ఈవినింగ్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మొత్తం రొటీన్ అయితే ఇందులో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈవినింగ్ ఏం చేస్తున్నాను అంటే, బయట వర్షం పడుతుంది కదా, సో ఏదైనా వేడిగా తింటే బాగుంటుందని చెప్పేసి అలసంద గుగ్గులు అయితే చేస్తూ ఉన్నాను. ఎప్పుడు మనం వడలు, పకోడీ ఇంకా ఇవన్నీ వేసుకుంటూనే ఉంటాము, కానీ అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే హెల్త్కైనా కూడా టేస్ట్ కూడా కొంచెం చేంజ్గా బాగుంటుంది కదా. అలానే డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పచ్చు, మంచిగా హెల్త్కి మంచిది. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే అలసంద గుగ్గులు చేస్తూ ఉన్నాను అనమాట. ఆఫ్టర్నూనే నానబెట్టి పెట్టేశాను. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అన్నా మినిమం నానబెడితే మనకి తొందరగా ఉడుకుతుంది. అండ్ నానబెట్టడం వల్ల ఏంటంటే గ్యాస్ అది ఫామ్ కాకుండా ఉంటుంది అనమాట. ఒకవేళ మనం నానబెట్టలేదు అనుకోండి, అప్పటికప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టి చేసినా ఓకే ఉడుకుతాయి, బాగానే ఉంటుంది, కానీ గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. అదే మనం ముందే నానబెట్టుకున్నాము అంటే కన్నా గ్యాస్ అట్లా ఫామ్ అవ్వదు అనమాట. ఎప్పుడైనా కానీ పప్పు ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు మనం ఒక ముందు నానబెట్టడమే బెస్ట్ అనమాట. అయితే ఈ అలసంద గుగ్గులు సడన్గా లైక్ ఏంటంటే తినాలనిపించింది. లైక్ ఇంతకుముందు వర్షం పడుతున్నప్పుడు అమ్మ ఇంట్లో ఎక్కువగా ఇలాంటివే చేసేది, అలసంద గుగ్గులు, పెసర గుగ్గుళ్ళు, అలానే ఇంకా చనా ఇవన్నీ ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్గా. సో వాటన్నిటితోటి ఇలా ఉడికేసి దానికైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి పోపు పెట్టేసేది. సో ఈవినింగ్ అలా స్నాక్ లాగా అయితే తినేసామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టు ఇంకా నెక్స్ట్ డే రొటీన్ అనమాట. సో ఈ ముందు రోజు ఈవినింగ్ ఇంకా నెక్స్ట్ డే మొత్తం రొటీన్ ఎలా జరిగింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అయితే ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ చాలా అప్సెట్గా ఉంది. మేబీ వెదర్ చేంజ్ అవ్వడం వల్లేమో కాదా, గొంతు అంతా రాసుకుపోవడం, చాలా లేజీగా ఉండడం అట్లా ఉందన్నమాట. సో పనులు అనేటివి చాలా అంటే చాలా నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. పెద్దగా పనులు ఏమి ఉండవు, కానీ ఉన్న పనులే చాలా నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. ఏంటంటే ఇంట్లో మనం యాక్టివ్గా ఉంటేనే కదా మొత్తం ఇల్లంతా మంచిగా లైక్ యాక్టివ్గా యాక్టివ్గా ఉన్నట్లే అనిపిస్తుంది. ఒకవేళ మనమే పడుకుండిపోయామంటే ఇంకా అదేదో మొత్తం లైక్ చాలా డల్గా అంటే డల్గా ఉంటుంది. ఎప్పుడైనా అంతే కదా, ఇంట్లో ఆడవాళ్ళు యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు అనేది చాలా లైక్ ఏంటి అంటే మొత్తం బాగుంటుంది, కలకల్లాడుతూ ఉంటుంది అంటారు చూడండి, అలా ఉంటుంది అనమాట. అదే మనం కొంచెం ఏదైనా హెల్త్ బాగాలేక పడుకుండిపోయాము అంటే ఎలానో ఉంటుంది, డల్ డల్గా ఉంటుంది. ఇంట్లో కూడా అంతే, అమ్మ ఎప్పుడైనా కొంచెం బాగాలేదని పడుకుంది అనుకోండి, మాకైతే అసలు ఏం అర్థమయ్యేది కాదు. సో ఇప్పుడు కూడా నాకు అట్లానే అనిపిస్తుంది, నేను పడుకున్నా కూడా నాకే నచ్చట్లేదు ఇల్లంతా అలా డల్ డల్గా ఉండడం. సో కానీ ఏం చేద్దాం, లైక్ ఏంటంటే కొంతంతా ఎక్కువ నొప్పిగా ఉంటుంది. అండ్ ఎక్కువ వర్క్ చేయాలి అంటే ఈ పని చేయాలి ఆ పని చేయాలని ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు. ఏదో వంట చేసేసామా ఇంకా వెళ్ళి పడుకుని పోయామా అన్నట్లు ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ మధ్య వ్లాగ్స్ కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదన్నమాట. రెగ్యులర్గా రెసిపీస్ కానీ ఏం షూట్ చేయట్లేదు. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఏమైంది అంటే నేను అలసంద గుగ్గులు అయితే చేశాను. బయట వర్షం పడుతుంది, నదీం ఇంట్లోనే ఉన్నారనమాట. సో ఏదైనా చేయొచ్చు కదా అంటే ఆఫ్టర్నూనే నానబెట్టి పెట్టుంటే యాక్చువల్గా అది కర్రీ చేద్దామని నానబెట్టాను. ఇంకా సర్లే ఎప్పుడు పకోడీ బజ్జీలు ఎందుకని చెప్పేసి అలసంద గుగ్గుళ్ళు అయితే చేశాను. అలసంద గుగ్గుళ్ళు హెల్త్ కూడా మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కదా. సో నా చిన్నప్పుడైతే అమ్మ ఎక్కువగా ఇవే చేసేదన్నమాట, అలసంద గుగ్గుళ్ళు. అలానే ఈ మనకి చనా ఉంటుంది కదా, సో చనాతోటి గుగ్గుర్లు ఇలా పెట్టి చేసేది. జస్ట్ ఉడకబెట్టి దాని తర్వాత దానికి పోపు వేసేసేయడం అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి పప్పులు అనేటివి మనము ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు నానబెట్టుకోవడం బెస్ట్. అంటే కందిపప్పు ఇలాంటివి కాదు, లైక్ ఇవి ఉంటాయి కదా రాజ్మా, చోలే, ఇంకా ఈ అలసందలు, ఇవన్నీ అనేటివి ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు నానబెడితే ఏమవుతుంది అంటే మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు వేడి నీళ్ళలో నానబెట్టి చేసామనుకోండి కొంచెం గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా అన్నట్లు నేనైతే ముందే అది కర్రీ కోసం నానబెట్టింది ఇంకా గుగ్గులు అయితే చేసేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని పోపు వేసేసుకున్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ కానీ అలానే ఎవరైనా డైట్ చేస్తున్న వాళ్ళకి కానీ డిన్నర్గా బ్రేక్ఫాస్ట్గా చాలా బెస్ట్గా అయితే పనిచేస్తుంది అది. అండ్ దాని తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి చేపల పులుసు అయితే ఉంది. సో చేపల పులుసే తినేద్దాంలే అన్నట్లు ఇంకా డిన్నర్ అయితే ఏం చేయలేదన్నమాట. రైస్ ఉంది, రైస్ పెట్టేస్తే సారీ రైస్ పెట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా దాని తర్వాత దోసపిండి అయితే వేసేసాను. దోసపిండి వేసేసి కింద పార్కింగ్లో వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా అది అట్లా ఈవినింగ్ అయితే గడిచింది. ఇంకా ఇది వచ్చేసి next day morning. So next day morning అంటే తెలిసిందే కదా, ఆఫీస్కి వెళ్తూ ఉంటే లంచ్ బాక్సెస్ ఇవి ప్యాక్ చేయాలి. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే నదీంకి మాత్రం లంచ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. నాకు ఆఫ్టర్నూన్ చేసుకోవచ్చు అన్నట్లు, ఎందుకంటే ఇక్కడ కాలీఫ్లవర్ కొంచెమే ఉందన్నమాట. సో మళ్ళీ దాంట్లో ఆలు వేసి ఇదంతా ఎందుకు చేయడము, ఓన్లీ కాలీఫ్లవర్తోనే ఇట్లా సింపుల్గా చేసేస్తే బాగుంటుంది కదా, బుర్జీ టైప్ అనమాట. అట్లా లైక్ ఏంటంటే కర్రీ లాగా కాకుండా ఎగ్ బుర్జీ చేస్తాం కదా, సేమ్ అలానే చేసేసి చేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి చేసుకోవచ్చులే. బీట్రూట్ ఉంది, బీట్రూట్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. సో ఏమవుతుందో ఏమో తెలియదు కానీ ఇంకా నేను ఫస్ట్ అయితే నదీంకి అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. చెప్తున్నాను కదా కొంచెం హెల్త్ అప్సెట్గా ఉందని, చాలా నిదానంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. లైక్ ముందు రోజు ఏమీ ప్లాన్ చేసుకోవట్లేదు, మార్నింగ్ లేవగానే చాలా నీరసంగా ఉంటుంది. ప్రతిరోజు చెప్తారనమాట వద్దులే రెస్ట్ తీసుకో నేను బయట తినేస్తానని, కానీ మనసు ఉండదు కదా బయట తింటా అంటే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక రోజు అయితే ఓకే, డైలీ డైలీ కొంచెం ఈ మధ్య వన్ వీక్ నుంచి అలానే ఉంటుంది. సో డైలీ డైలీ అన్నా కూడా బాగుండదు కదా అన్నట్లు ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా ఏది వీలైతే అది, ఎలానో చపాతీనే కదా తీసుకెళ్ళేది, ఓన్లీ కర్రీ చేయాల్సి వస్తుంది. సో ఆ కర్రీ కూడా చేయకోకుండా బయట తింటే తన హెల్త్ కూడా పాడవుతుందిలే అన్నట్లు నేనైతే ఏదో ఒకటి చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను, అదే బుర్జీ లాగా చేస్తున్నాను అన్నాను కదా. చాలా సింపుల్ అనమాట ప్రాసెస్. ఎప్పుడైనా కాలీఫ్లవర్ కొంచెమే ఉందనుకోండి, అప్పుడు మనము ఆలు ఇదంతా వేస్ట్ చేయకుండా, అంటే చాలా మందికి ఆలు వేస్తే ఇష్టం ఉండదు, కొంచెం కొంచెం ఒకటి కొంత కొంతమందికి లైక్ ఓన్లీ కాలీఫ్లవర్ మాత్రమే తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇట్లా బుర్జీ లాగా ట్రై చేసినామంటే సూపర్గా ఉంటుందన్నమాట. సేమ్ మనం ఎగ్ ఎగ్ బుర్జీ ఎలా చేసుకుంటామో అలానే ఏంటంటే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. నేను రెగ్యులర్గా చేసే ఎగ్ బుర్జీలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయను అనమాట. కానీ ఈ కాలీఫ్లవర్ బుర్జీలో మాత్రం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ కాలీఫ్లవర్ కూడా చాలా లైక్ మిన్సెస్ అంటాం కదా, మనకి కీమా ఉంటుంది కదా, ఆ టైప్లో కట్ చేసేసుకోవాలి. అలా అని చెప్పేసి మనం ఇవి లైక్ బ్లెండ్ చేసే ఉంటాయి కదా, అందులో కూడా వేయద్దు. అలా చేసేస్తే మొత్తం ముద్దగా అయిపోతుంది. అలా ఎప్పుడు చేయాలి అంటే పరాటాలాగా చేసుకుంటాం కదా, అప్పుడు చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇట్లా బుర్జీలాగా చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం చంక్స్ లాగా తగులుతూ ఉంటూ అలానే బుర్జీ ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత ఆనియన్స్, టమాటో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ కాలీఫ్లవర్ అనమాట. ఇంకా రెగ్యులర్ మసాలాలు పసుపు, ఉప్పు, కారం వేసేసి కలిపేసినామంటే లాస్ట్లో కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అంతా ఒకసారి కలిపేసినామంటే మనకి కాలీఫ్లవర్ ఫ్రై అనేది రెడీ అనమాట. దాని తర్వాత దోశలు అయితే వేసేసాను. దోశలలోకి కాంబినేషన్గా ఇది మన ఆలు ఆలు అయితే చేశాను అనమాట. పళ్ళెం అంటాం కదా, సో పళ్ళెం అయితే చేశాను. తర్వాత చట్నీ అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏమైంది అంటే నదీం వాళ్ళ ఫ్రెండ్ వస్తా అన్నారు. సో తనకి ఇండ్లు చెప్పాను కదా, రెంటెడ్ ఇండ్లు చూస్తున్నామని చెప్పేసి తను కూడా ఒకసారి చూద్దామని తనైతే వస్తా అన్నారు. సో ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. అసలు ఆ రోజు అయితే ఓపికే లేదు, ఫుల్ హెడ్ ఏక్గా ఉంది. సో తనకి తెలియదు అనమాట, నదీంకి తెలియదు లైక్ నాకు అంత హెల్త్ బాగాలేదని చెప్పేసి జస్ట్ ఫ్రెండ్ వస్తున్నారని ఒక టూ డేస్ ముందే చెప్పి ఉన్నారు. అయితే ఆ రోజు నాకు ఎగ్జాక్ట్గా హెడ్ ఏక్గా ఉంది, చెప్దామా అనుకున్నాను కానీ బాగుంటుంది కదా ఎప్పుడో ఒకసారి వచ్చేటప్పుడు అలా మనకి బాగాలేదంటే మరీ అనుకో ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇబ్బంది పడతారని చెప్పేసి ఇంకా ఎలానో అలా చేసేద్దాంలే అన్నట్టు ఈవినింగ్ అలా చాయ్ అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర బయట నేను ఎప్పుడైనా కానీ కొత్తిమీర తెస్తే ఫైవ్ రూపీస్ అలానే తీసుకొని రమ్మంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద కట్టలు ఉంటాయి. సో ఆ కట్టలు ఇప్పుడు మనకి రేట్ తక్కువ అన్నప్పుడు టెన్ రూపీస్కి అలానే ఇచ్చేస్తారు. కానీ అంత పెద్ద కట్ట తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని స్టోర్ చేసి ఇబ్బంది పడడం కంటే కూడా నేనేం చేస్తానంటే ఫైవ్ ఫైవ్ రూపీస్ది తెప్పించుకొని ఒక టూ డేస్ అలా అంత లోపల టూ త్రీ డేస్లో యూజ్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుంటాను అనమాట. అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొత్తిమీర అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది బయట, థర్టీ రూపీస్ అట్లా ఉంటుందన్నమాట, థర్టీ ఫార్టీ, అది కూడా అస్సలు బాగుండట్లేదు. అందుకని చెప్పేసి మరీ మరీ చెప్పి ఫైవ్ రూపీస్ కొత్తిమీర తీసుకొని రమ్మని చెప్పాను. సో అది కూడా దొరకలేదని చెప్పి వెతికి వెతికి మరీ తెచ్చారు. కానీ లోపల మొత్తం బయట నుంచి బాగానే ఉంది కానీ లోపల మొత్తం కుళ్ళిపోయింది. మంచిది అయింది ఫైవ్ రూపీస్ తీసుకురమ్మని చెప్పి, అదే కొంచెం ఎక్కువ చెప్ తెచ్చి ఉంటే కానీ అనవసరంగా వేస్ట్ అయిపోయేది కదా. ఇంకా అది మొత్తం కూర్చొని అంతా సపరేట్ చేసేసుకున్నాను. మంచిదంతా పక్కన తీసేసి ఇంకా అదంతా పడేసాను అనమాట. అలానే పెట్టామనుకోండి ఇది కూడా చెడిపోయి ఇంకా కుళ్ళిపోతుంది కదా అన్నట్లు, అది కాక స్మెల్ వస్తుంది అన్నట్లు ఇంకా మొత్తం కూర్చొని అయితే తీసేసాను. అంత లోపల అయితే నదీం నాకు చికెన్ తెచ్చిచ్చి తనైతే ఇల్లు చూడడానికి అయితే వెళ్ళిపోయారనమాట. టీ అది తాగేసి ఇండ్లు చూపించడానికి అయితే వెళ్ళారు. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే లైక్ ఏదర్ బిర్యానీ లేదు అంటే చపాతీ కర్రీ ఇలా తింటారనమాట. మనలాగా బగార్ రైస్ ఇంకా చికెన్ కర్రీ ఇట్లా మనం కొంచెం వేరే స్పెషల్ డిషెస్ చేస్తాం కదా, సో వాళ్ళు దానికంటే కూడా ఎక్కువగా చికెన్ అదే చికెన్ బిర్యానీ లేదంటే ఇంకా చపాతీ చికెన్ కర్రీ ఇలా తినడానికి ఇష్టపడతారు. సర్లే ఎందుకు ఇంకా బిర్యానీ అంటే మొన్ననే చేశాను కదా, సో అండ్ ఆ అబ్బాయి వచ్చిన ప్రతిసారి నేను చికెన్ బిర్యానీనే చేస్తూ ఉంటాను. అండ్ తనకి నా నేను చేసిన చేపల పులుసు అంటే ఇష్టం అనమాట. అయితే చేపల కోసమే వెతికారు కానీ చేపలు ఎక్కడా దొరకలేదని చెప్పేసి ఇంకా చికెనే తీసుకొని వచ్చారు. సో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. లైక్ ఇక్కడ వాళ్ళకి చా అంటే నచ్చే విధంగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటే కొంచెం మన టేస్ట్ వచ్చి అలానే వీళ్ళకి కూడా నచ్చేలాగా, వీళ్ళకి నచ్చేలాగా అంటే ఏంటంటే కొంచెం పులుసు ఉండాలి, అన్ని డ్రై డ్రైగా ఉంటే తినలేరు అనమాట. ఇప్పుడు మనం చికెన్ మసాలా అయినా కూడా రైస్లో పెట్టేసుకొని తింటాము, అలానే చపాతీలలో తింటాం కదా. కానీ ఇక్కడ వీళ్ళకి పులుసు అనేది కంపల్సరీగా ఉండాలి. అందుకని చెప్పేసి కొంచెం పులుసు ఎక్కువగా పెట్టి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. గ్రేవీ ఎక్కువగా పెట్టి చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా నేను చేసే విధానమే. అయితే ఇందులో ఏం యాడ్ చేశాను అంటే కూరకారం మసాలా, ఇక్కడ యూజ్ చేస్తే కూరకారం మసాలా అనమాట. దానివల్ల కొంచెం టేస్ట్ ఇక్కడ అలాగా అనిపిస్తూ ఉంటుంది అండ్ ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటుంది కూడా ఇది. సో ఏంటి అంటే ఫస్ట్ ఎండు కొబ్బరి, తర్వాత అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొత్తిమీర ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. అలానే ఆనియన్ కూడా అందులోనే మసాలాలోనే వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాత డైరెక్ట్గా కుక్కర్లో ఆయిల్ వేసేసి కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత చికెన్ అందులో ఇంకా మన రెగ్యులర్ మసాలాలు పసుపు, ఉప్పు, కారము, నేనైతే కస్ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఇలాంటి కర్రీస్లో కంపల్సరీ వేస్తాను. అప్పుడు కర్రీకి టేస్ట్ కలర్ అనేది బాగుంటుంది అనమాట. కారం ఎక్కువగా ఉండదు. అయితే నేను డీమార్ట్ బ్రాండ్ అయితే తెచ్చాను అనమాట. ఇదైతే కలర్ బాగుంటుంది, కారం ఉండదు. సో ఇంకా మనం రెగ్యులర్గా యూజ్ చేసే కారము, అలానే ఒక్క స్పూను కూర కారం మసాలా అయితే వేసాను. ఇందులో చికెన్ మసాలా అలాంటిది ఏం వేయకోకుండా ఒక్క స్పూను కూర కారం మసాలా వేసేసి ఇంకా వాటర్ అనమాట. మనకి గ్రేవీ ఎంత కావాలో దానికి తగిన విధంగా అయితే ఈ మసాలాలో మొత్తం చికెన్ అంతా కాసేపు మగ్గనిచ్చిన తర్వాతే వాటర్ అయితే పోసాను. సో వాటరు మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వేసేసి లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసామనుకోండి, ఎగ్జాక్ట్గా మనం బయట రెస్టారెంట్స్లో తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సారీ సారీ నేను చెప్పేది మర్చిపోయాను. మసాలాలో కొన్ని గసాలు కూడా వేసాను. గసాలు వేస్తే కూడా మనకి రెస్టారెంట్స్లో ఒక ఫ్లేవర్ వస్తుంది చూడండి, కూర్మా టైపు అలా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. సింపుల్గా అయితే దీన్ని చికెన్ కర్రీ కంటే కూడా చికెన్ కూర్మా అని చెప్పొచ్చు. చాలా బాగా వచ్చింది ఆ రోజైతే. సో ఎండు కొబ్బరి, గసగసాలు, తర్వాత అల్లం వెల్లుల్లి, ఇంకా చెక్క, లవంగము, కొత్తిమీర, ఆనియన్ ఇవన్నీ వేసేసి అవసరమైతే కొన్ని వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే అంతే. అండ్ దాని తర్వాత జీరా రైస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కాంబినేషను బగారా రైస్ కాకుండా జీరా రైస్, చపాతీ చేస్తున్నాను కదా, అండ్ ఇంకా చికెన్ కుర్మా లాగా చేస్తున్నాను, అందుకని చెప్పేసి ఇక్కడ జీరా రైస్ అయితే వేసేసాను. ఎప్పుడైనా కానీ జీరా రైస్లో మనం కొంచెం జీలకర్ర అనేది ఎక్కువగా వేయాలి. అండ్ జీలకర్ర మొత్తం స్ప్లిట్ అవ్వాలన్నమాట. లైక్ ఏంటంటే మొత్తము టక్ టప్ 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 అని సౌండ్ రావాలి జీలకర్రకి. అప్పుడు మనము ఇంకా ఇష్టమైతే కాజు వేసుకోవచ్చు, ఇంకా ఆనియన్స్ కూడా వేస్తూ ఉంటారు. కానీ నేను మాత్రం ఎక్కువగా ఏం వేయను, జస్ట్ జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అది కూడా ఫ్రెష్ ఉంటేనే వేస్తాను. సో అది వేసేసి తర్వాత రైస్ వేసేసి ఇంకా మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటరు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ పెట్టేస్తే మనకి జీరా రైస్ అనేది రెడీ. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇంకా మనం ఒకవేళ ఆల్రెడీ వండిన రైస్ ఉందనుకోండి, దానికి తడకా వేసుకున్నా కూడా అది కూడా జీరా రైసే. మనకి బయట రెస్టారెంట్స్లో అలానే ఇస్తారనమాట. వాళ్ళు ఇలా వండి పెడితే వాళ్ళకి లైక్ ఏంటంటే అంత వర్కౌట్ అవ్వదు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు అప్పుడు రైస్ అంతా వండి పెట్టుకొని ఉంటారు. లైక్ ఇక్కడ మనకి ఫ్రైడ్ రైస్కి దానికి దీనికి అని చెప్పేసి రైస్ వండి పెట్టుకొని ఉంటారు. మనం ఎప్పుడైతే ఆర్డర్ చేస్తామో అప్పుడు మనకి జస్ట్ తడకా వేసి తీసుకొని వస్తారు. పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేస్తారనమాట. అట్లా చేస్తూ ఉంటారు బయట. ఇప్పుడు మనం కొన్ని కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, పులావ్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళామంటే ఇలా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. సో ఎలా చేసినా టేస్ట్ అనేది ఒకటేలాగే ఉంటుంది అది. అండ్ ఇక్కడ వచ్చేసి చపాతీలు కాల్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువ చపాతీలు కాల్చాలి కాబట్టి ఫస్ట్ అన్నీ తిక్కేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. ఫాస్ట్గా అయితే అయిపోతాయి కదా అన్నట్లు ఇంక ఇక్కడైతే ప్లేట్ సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనం ఎక్కడైనా వేరే వాళ్ళ ఇళ్ళల్లో వెళ్ళామనుకోండి, లంచ్ వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చారు అంటే మనం ఎలా చేస్తాము అంటే మొత్తం అక్కడ పెట్టేసి ప్లేట్స్ పెట్టి అక్కడ వడ్డిస్తాం కదా. కానీ ఇక్కడ ఏం చేస్తారు అంటే ముందే ప్లేట్లు అన్నీ వడ్డించుకొని తీసుకొని వచ్చి పెడతారనమాట. సో నేను కూడా ఇంకా అలానే చేస్తూ ఉన్నాను. అండ్ వాళ్ళు అలానే కన్వీనియంట్గా ఫీల్ అవుతారనమాట. అండ్ మనం అక్కడ పెట్టి వడ్డిస్తూ ఉంటే వాళ్ళు చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ప్లేట్లోనే ఇట్లా దోసకాయ, తర్వాత ఆనియన్, లెమన్ అలా పెట్టేసి ఇంకా రెండు చపాతీలు. అయితే చపాతీలు ఇక్కడ మొత్తం ఇట్లా తుంచి పెడతారనమాట. తుంచి అంటే నాలుగు పీసెస్ లాగా చేసేసి పెట్టేస్తారు. కానీ నేను అలా అయితే పెట్టట్లేదు, జస్ట్ నార్మల్గా రెండు చపాతీలు పెట్టేసేసి బెండకాయ ఫ్రై కూడా చేసున్నాను. సో బెండకాయ ఫ్రై, దాంతోపాటు ఇంకా చికెన్ కర్రీ చూపిస్తాను. చికెన్ కర్రీ చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు కుక్కర్లో ఉంది కదా, సో ఇప్పుడైతే ఇంకా ఇలా ప్లేట్లో వేసేసి పెట్టేసాను అనమాట. థాలీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఫస్ట్ ఇంకా వాళ్ళు తినేస్తారు అనమాట. దాని తర్వాత నేను కూడా డిన్నర్ చేసి పడుకుండిపోవడమే. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. vlog నచ్చితే subscribe చేయండి. బాయ్.